రాజమండ్రి రూరల్ తాడితోట పదహారో వార్డు ఇంచార్జ్ సింగవరపు సత్యనారాయణ ఆధ్వర్యంలో నరవ గోపాలకృష్ణ, మురపాక రామకృష్ణ సహకారంతో మజ్జిగ పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో గాండ్ల తెలుగుల కుల బంధువులు పోలిపల్లి శ్రీనివాస్, వసాది సత్యనారాయణ, దూది రాము, కొమ్మనాపల్లి సత్యనారాయణమూర్తి, అంబటి గోపి, సింగవరపు నాని, వాండ్రేసి శ్రీనాథ్, కెల్లా చిన్నప్పారావు, వీరభద్రనగర్ తాడితోట సభ్యులు సుబ్బులమ్మ, కాటూరి ప్రభాకర్ రావు, ఏసేబు, బుంగా దావీదు, రమేష్, సత్యబాబు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
నరవ సింగవరపు సత్యనారాయణ వారి దంపతులు ఇద్దరూ కూడా చాలా చాలా ఎక్కువ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ వారిద్దరూ సంపాదనలో ఎంతో కొంత పేదలకి సాయం చేసే గుణం ఎప్పటి నుంచో ఉంది. దాంట్లో భాగంగా మరి ఈ రోజున వారి పేరు మీద, ఆ దంపతులు ఇద్దరి పేరు మీద ఈ చలివేంద్రం కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరి ఈ దారిలో వెళ్ళే బాటసారులందరికీ కూడా ఇటువంటి చలివేంద్రాలు ఎన్నో అవసరం. దాంట్లో భాగంగా మరి ఈ దంపతులు ఇద్దరు సమక్షంలో ఇది చేయడం చాలా గణనీయం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా వీళ్ళను చూసి ఆదర్శంగా తీసుకొని ఇంకా ఇలాంటి చలివేంద్రాలు ఎన్నో పెడితే బాటసారులందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, సేవా కార్యక్రమాలు చేసినట్టు ఉంటుంది అని తెలుస్తూ తెలియపరుస్తుంది.